Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం పద్దెనిమిదో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో స్టాక్ చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు స్టాక్ పది శాతం ఎక్కువగా వచ్చింది, టెన్ పర్సెంట్ ఎక్కువ. ఇక madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు ముప్పై, రెండు నలభై, రెండు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల అరవై నుంచి మొదలై మూడు వందలు, మూడు ముప్పై, మూడు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు madanapalli మార్కెట్లో ఇరవై ఐదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల అరవై రూపాయలు వేయడం జరిగింది, three sixty rupees top rate. నిన్నటితో పోలిస్తే ఈ రోజు మార్కెట్ యాభై రూపాయల ధర తగ్గింది. మనకి యావరేజ్గా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల ముప్పై రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.